మూడు మూడు దోషాలు పట్టినటువంటి జయ విజయులు మూడు జన్మలెత్తారు. రెండు దోషాలు పట్టినటువంటి సనకాది మహర్షులు రెండు జన్మలెత్తారు. వీళ్ళిద్దరినీ ఉద్ధరించడానికి పరమాత్మ నాలుగు అవతారాలు ఎత్తారండి. విషయం ఇది. అంటే చెయ్యని వాడు పెద్ద కష్టపడ్డారన్నమాట. పరమాత్మ లక్షణం అదనమాట. ఎలాగా అని అంటే వీళ్ళు రావణ ముందు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు, హిరణ్యాక్షుని చంపడానికి యజ్ఞవరాహస్వామి, హిరణ్యకశిపుని చంపడానికి నృసింహస్వామి, రావణ కుంభకర్ణుని చంపడానికి రామావతారం, శిశుపాల దంతవక్త్రుని చంపడానికి కృష్ణావతారం. నాలుగు అవతారాల వీళ్ళు మాత్రం మూడు జన్మలు. ఆ తర్వాత సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు మొదట హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడ పరమాత్మను మర్చిపోతారో ఏమో అని పరమాత్మ ఏం చేశారంటే, నాయన మీరు వాళ్ళ అతని కుమారుడుగా పుట్టంటారని ప్రహ్లాదుడిగా పుట్టించాడు. ఆ ప్రహ్లాదుడిగా ఉండి మధ్య మధ్యలో ఎక్కడా మహావిష్ణువుని మర్చిపోతారేమో, ఎందుకంటే సంపద బాగా వచ్చి లోకాలు జయించి కాలక్షేపం చేస్తుంటే మర్చిపోతారేమో అని ఆ పరమాత్మకి శత్రుత్వం ఉంది మీకు, ఆ శత్రుత్వాన్ని గుర్తు చేయడానికి మహానుభావుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తి తత్పరుడుగా ఆవిర్భవించాడు. ఆ తర్వాత ఆ తర్వాత జన్మలో ఏమైంది అన్న విభీ విభీషణుడుగా ఆవిర్భవించాడు. రెండు జన్మలు ఆ రకంగా సనకాది మహర్షులు ఆవిర్భవించారు అని వ్యాఖ్యానంలో పెద్దలు చెప్తారు. ప్రమాణం కూడా ఉన్నది. మా మధుసూదన సరస్వతి స్వామి వారు స్పష్టంగా చెప్పారు.